హాయ్ అండి, ఈరోజు beerakaya pachadi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయిలో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత శనగ పలుకులు, వేపిన శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, ఇంకా పెద్ద సైజు వెల్లుల్లిపాయ, ఇంకా పచ్చిమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 పెద్ద సైజు బీరకాయల్ని కట్ చేసుకొని ఇలా తొక్కలతో పాటే వేసుకోవాలి. అలాగే 2 టమాటాలను కూడా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలానే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇది బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవడమే. చూడండి, మిక్సీ పెట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఒక చిన్న కడాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పచ్చడి మీద వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే beerakaya pachadi రెడీ అయిపోయినట్టే. ఇది మీరు కూడా ట్రై చేయండి.